Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో హనుమంతుని శోభాయాత్ర. శ్రీరామ భక్తుడైన హనుమంతుని జయంతి సందర్భంగా తాడేపల్లిగూడెంలో హనుమంతుని పలు దేవాలయాల్లో పూజాది కార్యక్రమాలు, వ్రతాలు, బైక్ ర్యాలీలు జరిగాయి. హౌసింగ్ బోర్డ్ సెంటర్లోని శ్రీ సువర్చల సహిత అరక ఆంజనేయస్వామివారి దేవాలయంలో స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు, పూజలు జరిగాయి. ముదునూరుపాడులోని శ్రీ హనుమంతుని దేవాలయంలో పెద్ద ఎత్తున హనుమాన్ వ్రతాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని పూజలు నిర్వహించారు. తాడేపల్లిగూడెంలో హనుమంతుని పతాకాలతో, జై శ్రీరామ్ నినాదాలతో హనుమ భక్తులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
భక్తులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. తాడేపల్లిగూడెం పట్టణం హౌసింగ్ బోర్డు ఎంట్రన్స్లో శ్రీ దక్షిణముఖ సువర్చల సుందర సువర్చల అభయాంజనేయ స్వామి ఆలయంలో ఆలయ నిర్వాహకులు ఆకుల నరసింహమూర్తి గారి ఆధ్వర్యంలో గత నలభై ఏళ్ళుగా ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ జయంతి, హనుమత్ వ్రతము, శ్రీరామనవమి, ముక్కోటి ఏకాదశి ఇలా అనేక ముఖ్య పర్వదినములన్నీ కూడా అంగరంగ వైభవంగా స్వామివారి ఆలయంలో పూజా కార్యక్రమాలు, లక్ష తమలపాకుల పూజ, రుద్రాక్షల పూజ, నూట ఎనిమిది ప్రదక్షిణల మహాజపయజ్ఞం, శ్రీరామ భక్త యజ్ఞం ఇలా ఎంతోమంది భక్తులతో వివిధ రకాలైనటువంటి మహాపండితులు వచ్చి తాడేపల్లిగూడెం పట్టణానికి ఆంజనేయ స్వామి ఆలయానికి రప్పించి వాళ్ళందరూ కూడా వాళ్ళందరి యొక్క ఆశీర్వచనాలు మన ఆలయ ప్రాంగణంలో ప్ర వాళ్ళందరూ ప్రదర్శించి ఈ రోజున శ్రీ దక్షిణముఖ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులు తాడేపల్లిగూడెం పట్టణం ప్రజలందరికీ కాకుండా నియోజకవర్గం కాదు ప్రపంచం మొత్తం కూడా అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మా గురువుగారి యొక్క ఆలోచన. అదేవిధంగా ఈరోజు ఈ బైక్ ర్యాలీ పెట్టడానికి కారణం ఏంటంటే భక్తులందరూ కూడా తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్న భక్తులందరూ స్వామివారి ఆలయానికి వచ్చినా రాకపోయినా సరే మనమే భక్తుల వద్దకు వెళ్ళి స్వామివారి ఆశీస్సులు అందించాలి, ఈ జయాన్ని మనం భక్తులందరికీ అందించాలి, స్వామివారి ధైర్య సాహసాలు మన భక్తులకి ఇవ్వాలి అనే ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషమైన పళ్ళరసములతో, లక్ష రుద్రాక్ష పూజలతో విశేషముగా అభిషేకములు, ప్రత్యేక పూజలు, సాయంత్రం శాంతి కళ్యాణ శ్రీ సువర్చల సమేత సుందర ఆంజనేయ స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. నాకు తెలిసి చుట్టుపక్కల ఎక్కడ కూడా అభయాంజనేయ స్వామి వారి యొక్క సమేతమైనటువంటి సువర్చలాదేవి అమ్మవారు ఎక్కడ లేరు. అలాంటి అమ్మవారు ఆంజనేయ స్వామి కలిగిన ఆలయం మన తాడేపల్లిగూడెం పట్టణం హౌస్ బోర్డులో వేయించేసి ఉన్నందున మనందరికీ చాలా గర్వకారణం. కావున భక్తులందరూ కూడా స్వామివారిని అమ్మవారిని కూడా దర్శించి ఆయురారోగ్యాలతో ఉండాలని, స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని ఎల్లవెల్ల కూడా ప్రసాదిస్తూ ప్రతి మంగళవారం శనివారం కూడా స్వామివారికి ప్రత్యేకంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఆలయానికి చాలామంది భక్తులు రావడం కూడా జరుగుతుంది. విధిగా ఆలయ అభివృద్ధి కొరకు కూడా మేము ప్రయత్నిస్తూ ఉన్నాము. దాతల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు ఆలయ అభివృద్ధిని ఇంకా ఎంతో రంగరంగ వైభవంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆలయ నిర్వాహకులకు, ఆలయ కమిటీ వారికి మరియు ముఖ్యంగా ఏంటంటే హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో హనుమాన్ దీక్షాధారణ జరుగుతుంది. మాలాధారణ అయ్యప్ప స్వామి ఎలాగా భవాని భవానీ దీక్షధారులు ఎలాగా అలా హనుమాన్ దీక్షాధారులు దీక్ష తీసుకోవడం జరుగుతుంది. ఆ దీక్షలో కూడా ప్రతి ఒక్కరూ దీక్ష తీసుకుని స్వామివారి కృపా కటాక్షలు పొందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి భక్తులందరికీ కూడా శ్రీ అభయాంజనేయ స్వామి వారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.